పెంచలేకపోయింది. అది మనం కూడా పై పైదే వస్తుంది.
లేదు
ఎక్కడ జాగా అయితే చూసారా
సార్, అంటే జాగ్రత్తలు కొంతమంది స్టేట్ లెవెల్ ఉంది సార్, కొంతమంది అంటే పది మంది ఒక
మీకు స్పందన ఉందా? సరిగా వింటున్నారా? ఇప్పుడు మాకు మాట్లాడలేని
సైడు చెప్తాం, వాళ్ళకి
అది కూడా ఒక అధికారిని పెట్టాం. అది మీకు తెలుసా అసలు? సైన్ లాంగ్వేజ్ మాట్లాడగలిగిన వాళ్ళని ఒకరిని పెట్టాం, కనుక్కోండి.
పెట్టారు సార్, అంతే సార్.
అది కూడా మా వైపు నుంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరే చెప్పండి, వస్తారు.
ఏ మంచిగా సార్, ఈడబ్ల్యూలో సార్ నెంబర్ వన్ చేస్తాను సార్.
చూస్తారు, బాగా చూస్తారు. ఇంకేం అవసరం? అవి కడితేనే అనుమతులు ఇస్తాం. బ్యాంకులు కూడా అలా ర్యాంప్ ఉన్న బ్యాంకుల దగ్గర మీరు బిజినెస్ పెట్టారండి అంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అది మా రూల్ పాస్ చేద్దాం, కానీ అటువంటి వాళ్ళకి బెస్ట్ ఏంటంటే మీ కస్టమర్గా మేము రామని చెప్తే వింటారు.
అదే సార్.
మనం పెడితే మీరు ఏం నడుస్తుంది?
ఓకే ఓకే సార్,
పిండ్లు, పచ్చళ్ళు, టీలు, స్టాళ్ళు, మన సమోసాలు చాలా ఉంటాయి చేయగలిగినవి.
ఉంటా సార్.
అవన్నీ మీరు ఏం చేస్తారని మీకు లేఖ తీసుకొని రండి. ఏ శాఖలో ఫిక్స్ మీరు మాట్లాడతారమ్మా? మాట్లాడితే అదనే మాట్లాడుతుంటారు.
అదే సార్, ఇంతకుముందు పెట్టారు సార్ కలెక్టర్ గారు, కలెక్టర్ కమిటీ చేసి ఒకటి కలెక్టర్ గారు చైర్మన్ నుంచి ఎస్పీ గారు
చెప్పాలంటే నువ్వు చెప్పండి. ఉన్నారు, ఏసీ గారికి ఇవ్వండి, నాకే అందుతుంది కాగితం అని వెయిట్ చేయకండి.
ఇంతకుముందు కమిటీ ఎట్లా వేశారు సార్, కలెక్టర్ గారు చైర్మన్ పెట్టి వైస్ చైర్మన్ ఎస్పీ గారు పెట్టారు.